డబుల్ ఇంజన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే కంసాలిపేట రైల్వే జోన్ స్థలాలలో ఉంటున్న ఇళ్లకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తామని పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి పేర్కొన్నారు. రైల్వే వారికి ప్రత్యామ్నాయ స్థలం కేటాయిస్తామని వెల్లడించారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే పశ్చిమ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి కంసాలిపేటలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి కమలం గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్నికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ గత పాలకులు ఈ ప్రాంతంలో నయా పైసా అభివృద్ధి కూడా చేయలేదని మండిపడ్డారు. మౌలిక సదుపాయాలు లేవని, అనారోగ్య పరిస్థితులు నెలకొన్నాయని వ్యాఖ్యానించారు. డబుల్ ఇంజన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే కంసాలిపేట రైల్వే స్థలాలు ఉంటున్న ఇళ్లకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తామని పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. రైల్వే వారికి ప్రత్యామ్నాయ స్థలం కేటాయిస్తామని, తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే పశ్చిమ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు.
ఒక ఒక గంప ఇసుక కానీ ఒక గంప సిమెంట్ కానీ ఇటుక పెట్టిన పాపాన పోలా. మౌలిక సదుపాయాలు చాలా ఘోరాది ఘోరంగా ఉన్నాయి. యువతి యువకులకి ఎవరు కూడా ఒక హ్యాండ్ హోల్డ్ చేసేవాళ్ళు, గైడ్ చేసేవాళ్ళు అనేవాళ్ళే లేరు. ఆరోగ్య పరిస్థితులు చాలామంది అనారోగ్యంగానే అలాగే జీవించేస్తున్నారు బతుకు తెరువు కోసం. పేదరికం ఉండొచ్చు కానీ అపరిశుభ్రత ఉండకూడదు. పేదరికంలో కూడా శుభ్రంగా ఉండొచ్చు ఉన్న దాంట్లో. ఆ విధంగా చెప్పి చేయాలి. దయచేసి ఈ అరాచక పాలన పోవాలి, మంచి పాలన రావాలి అని కోరుకుంటూ ఈ ఓటు అనేది చాలా అమూల్యమైన అవకాశం. అది ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రతి పౌరుడికి వస్తుంది. ఆ ఓటుని బాగా వాడుకొని ఒకటి సైకిల్కి, ఒకటి కమలానికి, కమలానికి సైకిల్కి ఓటు బటన్ గట్టిగా నొక్కి జూన్ నాలుగో తేదీ ఎప్పుడైతే మన రిజల్ట్స్ వస్తాయో ఆ రోజు ప్రజలందరూ కూడా మోక్షం వచ్చినట్లుగా పండగ చేసుకోవచ్చు. ఎన్టీ రామారావు టైంలో పట్టాలు ఇచ్చారు. ఆ తర్వాత ఎవరు పట్టించుకోక రిజిస్ట్రేషన్లు అవ్వలేదు. ఒకటి ఒక పెద్ద సమస్య. రెండో సమస్య, రైల్వే ల్యాండ్లో అనాదిగా ఇల్లులు కట్టుకున్నారు. ఆ రైల్వే వాళ్ళతో డిస్ప్యూట్ సెటిల్ కాల. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో రైల్వే డిపార్ట్మెంట్తో మాట్లాడి ఆ ఆ వివాదానికి పరిష్కారం తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వేరే ల్యాండ్ రైల్వేకి కాంపన్సేట్ చేసి పరిహారం కింద ఇప్పించేసి వీళ్ళందరికీ రెగ్యులరైజ్ చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఏమేమి చేయగలమని చేసి ఇల్లులన్నీ కూడా పునర్నిర్మించడమా, వాళ్ళందరికీ వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకుంటారు.